అందరికీ నమస్కారం తెలంగాణ జాగృతి బాట కార్యక్రమంలో భాగంగా ప్రతి జిల్లాకు వెళుతూ ఆయా జిల్లాల్లో రెండు రెండు రోజులు అక్కడే ఉంటూ స్థానికుల యొక్క సమస్యల్ని తెలుసుకుంటూ ఆ సమస్యల్ని ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించేటటువంటి ప్రయత్నంలో భాగంగా అక్టోబర్ ఇరవై ఐదు నుండి మా యాత్ర కొనసాగుపా దాదాపుగా రెండు నెలల పాటు సాగింది ఈ మధ్యలో పంచాయతీ ఎలక్షన్లు రావడంతో రూరల్ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి మా పాదయాత్రను మా జనంబాట యాత్రను హైదరాబాద్కి మేడ్చల్ మల్కాజ్గిరికి షిఫ్ట్ చేసి ఆ పదిహేను రోజులు అక్కడ మేడ్చల్ మల్కాజ్గిరి హైదరాబాద్ యాత్రలో పాల్గొని ఇప్పుడు కొత్తగూడెం నుంచి మళ్ళీ ప్రారంభించాం నిన్నటితో పంచాయతీ ఎన్నికలు కోడు అని అయిపోయింది కాబట్టి ఈ రోజు నుండి మా యాత్ర ప్రారంభించడం జరిగింది మరి కొత్తగూడెంలో ఇల్లందు లో ఇల్లందు దగ్గర ఉన్నటువంటి మన హజరత్ నాగుల్ మీరా మౌలానా చాన్ దర్గా షరీఫ్ కి మరి దర్శనానికి రావడం జరిగింది ఇదే మా మొట్టమొదటి కార్యక్రమం కొత్తగూడెంలో చాలా చానా పవిత్రమైనటువంటి దర్గా ఇదివరకు చాలా సంవత్సరాల క్రితం ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారంటే మరి ఆనాడు బాబాదాయ్ వల్ల ఆపేటటువంటి శక్తిలో ఉన్నటువంటి సందర్భంలో ఆప ఆపడం జరిగింది ఆ తర్వాత అనేక మంది ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు చాలా మంది దర్శనాలకు వచ్చినా కూడా మరి ఇక్కడ ఉరుసు జరుగుతుంటుంది లక్షల వేల సంఖ్యలో భక్తులు వచ్చినా కూడా మరి కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ముందుకు రాకపోవడం అన్నది కరెక్ట్ కాదు ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది హెక్టార్ల జాగాలో ఉన్నటువంటి ఈ ఇక్కడ మంచి రాములవారి ఆలయం ఉంది హిందూ ముస్లిం ఐక్యతకు నిదర్శనంగా రాములవారికి పూజలు అదే అదేవిధంగా దర్గా షరీఫ్ని దర్శించుకోవడము రెండు కూడా చేస్తున్నారు భక్తులు మరి ఈ దర్గాకి ఖచ్చితంగా ఖమ్మం జిల్లాలోనే ముగ్గురు మంత్రులు ఉన్నారు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వారి ముగ్గురిని కూడా నేను కోరుతా ఉన్నాను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో ఇబ్బంది లేకుండా పర్మనెంట్ గా దర్గా షెరీఫ్ కి సంబంధించి ఇక్కడ స్ట్రక్చర్స్ కట్టుకోవడానికి మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ముఖ్యంగా మాడబిడ్డలు పెద్ద సంఖ్యలో దర్శనానికి వస్తున్నారు వారికి కనీస వసతులు కానీ బాత్రూమ్స్ కానీ లేనటువంటి పరిస్థితి వేల సంఖ్యలో మహిళలు వచ్చినప్పుడు దర్శనానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ పర్మిషన్ ఇచ్చినట్టయితే పర్మనెంట్గా పర్మనెంట్ గా దర్గాకు సంబంధించిన బేసిక్ స్ట్రక్చర్స్ లిమిటెడ్ పర్మిషన్ ఇచ్చినా సరే శానిటరీ ఆస్పెక్ట్లు ఇవ్వండి ఒకటి రెండు పైకి నీళ్లు లేనటువంటి పరిస్థితి कि <sweak> దాదాపు నూట ఇరవై బోర్లు వేసినా కూడా బోర్లన్నీ ఫెయిల్ అయినటువంటి పరిస్థితి కాబట్టి వాటర్ పైప్ లైన్ ద్వారా మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా మరి పైకి నీళ్ళు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా కరెంట్ అయినా సరే వాళ్ళు వాళ్ళు చేసుకోవడం తప్పితే ప్రభుత్వం చేసింది తక్కువ ఉంది కాబట్టి కొంత ప్రత్యేక దృష్టి ఇక్కడ దర్గా మీద పెట్టాలని డెవలప్మెంట్ చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం ఈ తర్వాత రెండు రోజులు రకరకాల సమస్యలతో అనేక మంది ప్రజలు మాకు మెసేజ్ల ద్వారా వాట్సాప్ ద్వారా ఫోన్ల ద్వారా చెప్పినటువంటి అనేక సమస్యల్ని పరిశీలించడానికి ఇవాళ రేపు వెళ్తాం రేపు పొద్దున మళ్ళీ కొత్తగూడెం టౌన్లోనో భద్రాచలం టౌన్లోనో మీతో ఇంటరాక్ట్ అవుతాను ఆ సందర్భంగా ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని కూడా చెప్తాను బట్ ప్రారంభం ప్రారంభమే దర్గా షరీఫ్ సీతారామ ప్రాజెక్టు అన్ని ఉన్నాయి చాలా ఉన్నాయి ఇంకొకటి కాదు మేడం మీరు ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు